కందుల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని మాజీ మంత్రి హరీశ్ రావు డిమాండ్ చేశారు. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు కందులకు 400 రూపాయల బోనస్ ఇవ్వాలన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల బహిరంగ మార్కెట్లో కంది రైతులు కనీస మద్దతు ధర పొందే అవకాశం లేకుండా పోయిందని సీఎం రేవంత్ రెడ్డికి హరీశ్ రావు బహిరంగ లేఖ రాశారు. తెలంగాణలో 2.5 లక్షల మెట్రిక్ టన్నుల కందులు ఉత్పత్తి అయ్యే అవకాశం ఉందన్న హరీష్ వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని లేఖలో పేర్కొన్నారు. సిద్దిపేట నాసర్పురాలోని గురుకుల పాఠశాలలో హరీష్ రావు దుప్పట్లు పంపిణీ చేశారు. విద్యార్థులకు పెంచిన మెస్ ఛార్జీలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటినా చేతలు గడప దాటట్లేదని ఆయన విమర్శించారు.
ఇప్పటికీ 4 నెలల మెస్ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. మొన్ననే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో అసలు గ్రీన్ ఛానల్ పెట్టినా ఈ రాష్ట్రంలో ఒక్క రూపాయి బిల్లు పెండింగ్ లేదు అన్నాడు. మరి ఇప్పుడు ఏమన్నారు? ముఖ్యమంత్రి మాటలు కోటలు దాటుతున్నాయి కానీ చేతలు గడప దాటం లేదు. 4 నెలల నుంచి మెస్ ఛార్జీలు రాకపోతే ఆ పిల్లలకు నాణ్యమైన భోజనం ఎట్లొస్తుంది? ముఖ్యమంత్రి గారు అసలు పరిపాలన మీద మీరు పట్టు కోల్పోయారా? పరిపాలన మీద మీకు ఇంకా పట్టు రాలేదా? ఎందుకు మీరు ఫెయిల్ అవుతున్నారు? అసెంబ్లీలో చెప్పిన దానికి అమలుకు దిక్కు లేకపోతే నీ మాటలు ప్రజలు ఎట్లా నమ్మాలి?